మీరు ఇంతవరకు అన్ని పార్టీలకి ఓటేసినారు, పార్టీలు గెలుస్తూ ఉన్నాయి, నాయకులు గెలుస్తూ ఉన్నారు. కానీ ఈ నియోజకవర్గ ప్రజలు మాత్రం గెలవలేదు, నియోజకవర్గ ప్రజల బతుకులు మాత్రం మారలేదు. కాబట్టి BCY పార్టీకి ఈసారి మీరు అవకాశం ఇవ్వండి. BCY పార్టీకి ఓటేస్తే, మా పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పేదల బతుకులు మారుస్తాము, రైతు బతుకు మారుస్తాము, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము. వలస కూలీలు వలసలు పోకుండా ఇక్కడే రైతులకి, రైతు కూలీలకి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వ్యవసాయ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా పాడి పరిశ్రమను కూడా వ్యవసాయంతో పాటుగా అభివృద్ధి చేయడం ద్వారా రైతులు, రైతు కూలీలు వలసలు పోకుండా నివారించే ప్రయత్నం మా పార్టీ చేస్తూ ఉంది. పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వ్యవసాయానికి అనుబంధంగా పాడి పరిశ్రమ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి ఒక ఆవును ఇవ్వడం జరుగుతూ ఉంది. పాడి పరిశ్రమ డెవలప్ చేయడానికి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా పాల కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దశాబ్దాలుగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా పేదల బతుకులు మారడం లేదు. విద్య, వైద్యము రూపంలో పేదలని పీల్చుకు తింటూ ఉన్నాయి ఈ వ్యవస్థలో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ స్కూల్స్, కాలేజీలు. కాబట్టి ప్రజలకి మేలు జరగాలి అంటే పేదలకి విద్య ఉచితంగా ఇవ్వాలి, వైద్యము ఉచితంగా ఇవ్వాలి. మా పార్టీ అధికారంలోకి వస్తే విద్య ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వైద్యము ప్రైవేటు హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా రెండుని కలిపి అనుసంధానం చేస్తూ పూర్తి స్థాయిలో వైద్యాన్ని ఉచితంగా అందించే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దశాబ్దాలుగా మీరు ఇంతవరకు అన్ని పార్టీలకు ఓట్లు వేస్తూ వచ్చారు, కానీ ఎవరి బతుకులు కూడా మారడం లేదు. నాయకుల బతుకులు మాత్రమే మారుతూ ఉన్నాయి. నాయకులు కోట్లు సంపాదిస్తున్నారు, కోటలు కట్టుకుంటున్నారు తప్ప ప్రజల బతుకులు ఇంకా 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 వెనక్కి నెట్టబడుతూనే ఉన్నాయి. కాబట్టి బీసీవై పార్టీ పేదల బతుకులు మార్చడానికి, రైతుల బతుకులు మార్చడానికి BCY party ఆవిర్భవించడం జరిగింది. మా నాయకుడు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. రైతు అభివృద్ధి లక్ష్యంగా రైతు కోసమే పార్టీ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రైతు బాగుంటేనే ఈ వ్యవస్థ, ఈ సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది అని నమ్మినటువంటి నాయకుడు మా పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు. కాబట్టి దయ ఉంచి డోన్ నియోజకవర్గ ప్రజలు BCY party గుర్తు, చెరుకు రైతు గుర్తుకు ఓటు వేయించి BCY పార్టీని గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను.